ఒక సంకల్పం చరిత్ర అయింది. రాజకీయ నాయకుల మాటలే నీటి మూటలనుకునే నేటి కాలంలో తన మాట వరాల మూట అని నిరూపించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పేద ప్రజలు నివసించే చాణక్యపురిలో బ్రిడ్జి నిర్మాణం కోసం మొలలోతు డ్రైనేజీ నీళ్లలో నిలబడి ఆయన నెల రోజుల్లో బ్రిడ్జిని సాధించారు. తన మాటనే వరాల మూటగా పేదలకు ప్రసాదించారు. ఆదివారం నాడు బ్రిడ్జిని అధికారులు, ఎమ్మెల్యే ప్రజలకు అంకితం చేయబోతున్నారు.
ఇప్పుడు నేను దిగితే నాకే ఎదకే నడువు లోతు నీళ్లు వచ్చినాయి. చిన్న పిల్లకాయలు పడితే పిల్లకాయలు తిరుగుతూ ఉంటారు. ఇక్కడంతా పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళు పనులకు పోతారు, పిల్లకాయలు ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆడుకున్న పిల్లకాయలు పడితే వాళ్ళ ప్రాణాలు దక్కేవారు. ఏం కాదు, ఏం కాదు.
బురదలో దిగి ఇట్లా డ్రైనేజీ నీళ్ళల్లో దిగి ఆ సార్ దిగేటప్పుడు మాకు అందరికి భలే బాధ వేసింది.
చాణక్యపురి ఏరియా నుండి మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ మురికి కాలువలో అప్పుడు శ్రీధర్ రెడ్డి కాలువలో దిగి ఈ మురికి కాలువలో పని కావట్లేదు, బ్రిడ్జి ఇట్లాగుంది అని చెప్పి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చారు. చాలా ఒక వ్యక్తి అయితే కాలువలో కానీ పడ్డారు. అవన్నీ చూశారు ఫోన్ల ద్వారా. ఆ రోజు శ్రీధర్ రెడ్డి గారు వచ్చి దిగి ఈ బ్రిడ్జి నెల రోజుల లోపల పూర్తి కావాలని చెప్పాడు. అదేవిధంగా నెల రోజుల లోపల పూర్తి చేసి ఇట్లా మాకు శుభ్రం చేసి ఇచ్చారు. దీన్ని బట్టి శ్రీధర్ రెడ్డి గారికి ఎంతో రుణపడి ఉన్నాము.
మురికి నీళ్ళను కూడా అనుకోకుండా నిలవన దాంట్లో దిగేసేసి మా సమస్యను పరిష్కరించే దానికోసం పాములున్నాయి, జలగలున్నాయి అట్టు కూడా లెక్క చేయకుండా అందులో దిగి సారు.
మురికి నీళ్ళల్లో దిగేసి అధికారులు అందరూ వచ్చి నిలబడి అప్పటికప్పుడు పని స్టార్ట్ చేసిన దాకా మురికి నీళ్ళల్లోనే ఉన్నారు. అతను ఆ పని వచ్చి ఒప్పజెప్పి నెల లోపల పూర్తి చేయమని చెప్పారు. 2 నెలలకి, కానీ వాళ్ళు నెలకే పూర్తి చేశారు. శ్రీధర్ రెడ్డికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాము. మాకు ఒకవేళ ఓటు హక్కు వచ్చినా కానీ సార్కే మేము వేయాలని అనుకుంటున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంటి వాళ్ళందరము ఆయనకే వేస్తాము. ఇంకా ఎప్పటికీ ఆయన్నే గెలిపించుకుంటాం మేము.